రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో గొడుగు లేకుండా వర్షంలో నిల్చొని టీడీపీకి బీజేపీకి పవన్ ప్రచారం చేశారు అంటారు జన సైనికులు. దానికోసం బాగానే ముట్టాయి అంటారు టీడీపీ నాయకులు. అయితే ఆ ముట్టినవి కేవలం టీడీపీకి ఓట్లేనని అంటారు పవన్ ఫ్యాన్స్. అయితే సినిమాలు ఎనభై శాతం, రాజకీయాలు ఇరవై శాతం చేస్తే పార్ట్ టైం పొలిటీషియన్ అంటారు అంటున్నారు ప్రజలు. అందుకే ఫుల్ టైం పొలిటీషియన్ అవుదామనే ఆలోచనలో ఉన్నారట పవన్. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారంలోకి రావాలి అని పవన్ ఆలోచనలో ఉన్నారట. దీనికోసం పార్టీలో జన సైనికుల ఎంపిక కూడా జరుగుతోంది. అయితే పవన్ టీడీపీని ప్రశ్నించరు. కేవలం ఆయన ఓ రోజు సభ లేదా మీటింగ్ పెట్టి బాధితులకు భరోసా చెప్తారు అనేది బాధితులు చెబుతున్నమాట. దానికి ఈ మూడేళ్లలో జరిగిన ఘటనలే నిదర్శనమని అంటున్నారు ప్రజలు. అయితే పవన్ ప్రశ్నించేందుకు పార్టీ పెట్టారని, అందుకే పార్టీ నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్లడం లేదు అనేది మరికొందరి వాదన. తాజాగా jagan ప్లీనరీలో పాదయాత్ర అక్టోబర్ ఇరవై ఏడు నుంచి మొదలు పెడతానని ప్రకటించారు. దీంతో పవన్ కూడా తాజాగా ఇలాంటి యాత్ర అనుకున్నారట. తన పుట్టినరోజైన సెప్టెంబర్ రెండు నుంచి పవన్ ప్రజల్లోకి వెళ్లేందుకు ఓ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు జనసేన వర్గాల ద్వారా సమాచారం. దీనికి తొలి అడుగు అనంతపురం నుంచి పడుతుంది అనేది తెలుస్తోంది. ఇక జిల్లాల వారీగా రథయాత్ర చేయాలని పవన్ భావిస్తున్నారని జన సైనికులు చెబుతున్నారు. దీనిపై త్వరలోనే వివరాలు వెల్లడిస్తారని, రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ రథయాత్ర ఉంటుందని ఆయన చెబుతున్నారట. అయితే jagan పాదయాత్రకు చెక్ పెట్టడానికి పవన్ చేత రథయాత్రకు చంద్రబాబు శ్రీకారం చుట్టారని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ఎలాగైనా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ చంద్రబాబుకు సపోర్ట్ చేస్తాడని అందులో సందేహం లేదని అంటున్నారు మేధావి వర్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.